భారత్ మాతాకి. ముఖ్యంగా ఈరోజు తల్లాడలో ఏదైతే తిరంగా యాత్ర నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి దేశభక్తి పౌరులైనటువంటి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క ర్యాలీ సక్రమంగా నడవటానికి కారకులైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కార్యక్రమంలో మహిళలు, పిల్లలు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనందరం చూసాం, ఏదైతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశంలో వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లో కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా వాటిలో దేశం మొత్తం ఏదైతే ఒకే చట్టం ఉంటుందో, అదేవిధంగా కాశ్మీర్ అనే రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి చట్టం. వాళ్ళకి రెండు జెండాలు ఉంటాయి, మనకు ఒక జెండా ఉంటుంది. దేశం అంతా ఒకటే జెండా ఉంటుంది, వాళ్ళకి రెండు జెండాలు ఉంటాయి. అటువంటి పాకిస్తాన్లో 370 ఆర్టికల్ని రద్దు చేయడం జరిగింది. 370 ఆర్టికల్లో రద్దు చేసిన తర్వాత త్రిబుల్ తలాక్, మహిళలు, ముస్లిం మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మూడు సార్లు తలాక్, తలాక్, తలాక్ అంటే వాళ్ళని విడాకులు తీసుకునేటువంటి కార్యక్రమం, అటువంటి త్రిబుల్ తలాక్ని రద్దు చేయడం జరిగింది. మొన్ననే మనం ఈ మధ్య రీసెంట్గా చూసాం, వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ చేయడం జరిగింది. పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ చేయడం జరిగింది. వీటన్నిటికీ కారణం వక్ఫ్ బోర్డు సవరణ ఏదైతే జరిగిందో, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఈ దేశంలో రైల్వే, మిలిటరీ తర్వాత అత్యధికమైనటువంటి ఆస్తులు ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ముస్లిం వక్ఫ్ బోర్డు సంస్థలు. ఆ సంస్థలకు వచ్చేటువంటి ఆస్తులు దాదాపుగా 10 లక్షల పైచిలుకు ఆస్తులు ఉన్నాయి, 9 లక్షల పైచిలుకు ఎకరాల భూమి ఉంది వాళ్ళకి. అటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి ప్రతి సంవత్సరం వచ్చే ఇన్కమ్ వచ్చేసి ఆదాయం ఆ యొక్క వక్ఫ్ బోర్డు ద్వారా కేవలం 163 కోట్ల ఆదాయం చూపిస్తుంది. కానీ వాళ్ళకు వచ్చే ఆదాయం దాదాపుగా 13-14 వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. అటువంటి ఆదాయాన్ని కొంతమంది ముస్లిం పెద్దలు వాటిని స్వహా చేయటమే కాకుండా కొన్ని దేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఇస్లామిక్ సంస్థలు, ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలకి ఈ యొక్క డబ్బుని పంపించడం జరుగుతుంది. ఆ తీవ్రవాద సంస్థలు మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో అనేక చోట్ల తీవ్రవాద కార్యకలాపాలని నడపడం జరుగుతూ ఉన్నది. ఈ కాశ్మీర్లో 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత యాత్రికులు స్విట్జర్లాండ్ లాంటి దేశానికి పోయి, యూరోప్ లాంటి దేశాలకు వెళ్ళి సందర్శనకి వెళ్ళే యాత్రికులు ఈరోజు కాశ్మీర్కి రావడం జరుగుతూ ఉంది. కాశ్మీర్ అందాలు ప్రపంచంలోనే అతి గొప్పమైనటువంటి అందాలు. అటువంటి అందాలు చూడటానికి వచ్చినటువంటి కొంతమంది యాత్రికుల్ని గత నెల 22వ తారీఖు నాడు పహల్గాంలో మనందరం చూసాం. అత్యంత హేయమైన, నీచమైనటువంటి చర్య. ఎవరైతే ఆ యాత్రికులు, సందర్శకులు అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ప్రత్యేకించి ఆధార్ కార్డులు అడిగి, ఆధార్ కార్డుల వాళ్ళకి ఎవిడెన్స్ దొరకనప్పుడు ముఖ్యంగా పురుషుల్ని వాళ్ళ ప్యాంట్లు ఇప్పదీసి చూసి, సుంతి చేసుకొని ఉంటే వదిలేసి, సుంతి చేయనటువంటి వాళ్ళని చంపేయడం జరిగింది. ఇంత తీవ్రంగా ఎంత హేయమైన చర్య మనం ఒక్కసారి అందరం ఆలోచన చేయాలి. కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యి హనీమూన్కి వెళ్ళినటువంటి దంపతులు ఆ రోజున వారి సింధూరాన్ని కోల్పోవడం జరిగింది. ఆ రోజే ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కటే మాట అన్నారు, ఎక్కడైతే ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే తీవ్రవాదులు దాక్కొని ఉంటే, తీవ్రవాదులు కానివ్వండి, ఈ కార్యక్రమం చేసిన వాళ్ళు కానివ్వండి, ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మట్టిలో కలిపేస్తాం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం, కొద్ది రోజుల్లోనే, కొద్ది రోజులంటే కొద్ది రోజుల్లోనే ప్రపంచమంతా హాయిగా ఉంది. భారతదేశంలో పౌరులైతే మరీ హాయిగా ఉన్నారు. ఈ దేశంలో యుద్ధం జరిగిద్దనే కనీసం ఆలోచన కానీ ఏం జరుగుతుందనేది కూడా తెలియకుండా అందరూ హ్యాపీగా ఇండ్లల్లో కూర్చొని ప్రశాంతంగా టీవీలు చూసుకుంటూ సుఖంగా ఉన్నటువంటి పరిస్థితిలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో, వారి యొక్క అబ్జర్వేషన్లో ఆ రోజు రాత్రి పాకిస్తాన్లోనూ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి 9 ఇస్లామిక్ తీవ్రవాద సంస్థల్ని కేవలం 24 నిమిషాల్లో నేలమట్టం చేసి 100 మంది పైచిలుకు తీవ్రవాదుల్ని హతమార్చి ఈ దేశం యొక్క రోషాన్ని, పౌరుషాన్ని, బలాన్ని, బలగాన్ని చూపించినటువంటి మన నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా సైన్యాన్ని మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. మనం చూసాం, ఏదైతే ఆ రోజున తీవ్రవాద సంస్థలు 9 సంస్థలు ఏదైతే 9 స్థావరాల్ని ధ్వంసం చేశారో ఆ 9 స్థావరాలకి పక్కన కనీసం ఒక్కరంటే ఒక్క పౌరుడు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కానీ ధ్వంసం చేయకుండా నిర్దిష్టమైన లక్ష్యాన్ని చేసుకొని 9 స్థావరాలను ధ్వంసం చేసి 100 మంది తీవ్రవాదుల్ని హతమార్చారు.
ఈ యొక్క కార్యక్రమం చేసిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళు మన బోర్డర్లో ఉన్నటువంటి చాలా విలేజెస్ మీద, చాలా బోర్డర్లో ప్రాంతాల్లో వాళ్ళు కాల్పులు చేయడం, దాన్ని మన ఇండియాలో తయారైనటువంటి Make in India రక్షణ సామగ్రితో వాటిని అన్నింటినీ కూడా తిప్పికొట్టారు. ఈ సందర్భంగా కొంతమంది సైనికులు మరణించడం జరిగింది. వారందరికీ కూడా మనం సంతాపాన్ని తెలియజేయటమే కాకుండా, ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా ఇంకా ఈ దేశంలో ఇస్లామిక్ తీవ్రవాదం జరుగుతున్న సందర్భంలో, ఇంత తీవ్రంగా నడుస్తున్నటువంటి ప్రాంతంలో కూడా ఈ దేశంలో మనం ఇంకా ప్రశాంతంగా ఉన్నామంటే ఈ దేశ ప్రధాని తీసుకున్నటువంటి నిర్ణయాలకి మనం ఈరోజు అందరం సంఘీభావాన్ని తెలియజేస్తూ, సైన్యానికి సంఘీభావాన్ని తెలియజేస్తూ దేశమంతా త్రిరంగా యాత్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ త్రిరంగా యాత్రలోనే భాగంగా ఈరోజు తల్లాడలో తిరంగా యాత్ర ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి స్థానిక నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ యొక్క ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.